Hi viewers, morning Raghurama Krishnaraju గారు త్రిబుల్ ఆర్ వాళ్ళ టీం నుంచి ఒక మెసేజ్. ఆఫ్ కోర్స్ ఆయన వాట్సాప్ వచ్చేసి మరి ఆయన మెయింటైన్ చేస్తారా లేదన్నప్పుడు వాళ్ళ టీం ఏమైనా చూస్తుంది లేదు, మెసేజ్ యథా రాజా తదా ప్రజ ఇదే కదా అని. ఏంటని చూస్తే మన హైదరాబాద్ అవుట్స్కర్ట్స్ bachupally ఉంది కదా, అక్కడ ఈ balanagar SOT police అంటే స్పెషల్ ఆపరేషన్ టాస్క్ ఫోర్స్ అనుకోవచ్చు, వాళ్ళు ఇద్దరు వ్యక్తులను పట్టుకున్నారు. ఎవరు ఆ ఇద్దరు వ్యక్తులు అంటే హై మన ఆంధ్రప్రదేశ్ పోలీసులు. ఎందుకు పట్టుకున్నారు వాళ్ళంటే, దేవుడా, పదకొండు ప్యాకెట్లలో ఇరవై రెండు కేజీల గంజాయి. పోలీసులు గంజాయి స్మగ్లింగ్ చేస్తున్నారండి. కాకినాడకు చెందినటువంటి పోలీసులు వాళ్ళు. ఏన A P thirty nine Q H one seven six three Maruti C E O car. ఆ కారులో ఆల్రెడీ పోలీసులకి ఎలా ఇన్ఫర్మేషన్ రావటమో లేదన్నప్పుడు వాళ్ళు రెగ్యులర్ చెకింగ్లు చేస్తూ ఉన్నారు. ఈ కారుని చెక్ చేశారు, పదకొండు ప్యాకెట్లలో ఇరవై రెండు కేజీల గంజాయి దొరికింది. ఎవరు ఏంటని చెక్ చేస్తే పేర్లు రివీల్ చేయలేదు, బట్ వాళ్ళ ఫోటోలు అవన్నీ వచ్చాయి, అవన్నీ పెడుతున్నా. నిజం పాపం వాళ్ళని చూస్తే నాకు జాలి వేస్తుంది అండ్ బాధ వేస్తుంది, కోపం వస్తుంది. జాలి అన్నది యాక్చువల్గా జాలి పడకూడదు, కానీ సినిమాలో చూసినప్పుడు మనం అనుకుంటాం కదా లైక్ ఆవేలు, ఎందుకంటే ఫస్ట్ టైం అంట వాళ్ళు చేయటం ఇది. మరి ఎంతమంది చేశారో లేదో మనకు తెలియదు కానీ వాళ్ళు ఫస్ట్ టైం అని చెప్పారట. ఫస్ట్ టైం మాకు తెలియదు అందుకే మేము దొరికిపోయాం అన్నట్టుగా పోలీసులు, ఆ పోలీసులు ఏ ఇక్కడ ఉన్న పోలీసులు చెప్పారట. అసలు ఏం జరిగింది ఏంట్రా బాబు అంటే, వీళ్ళు కాకినాడకు చెందినటువంటి హెడ్ కానిస్టేబుల్ ఒక అతను అండ్ ఇంకో కానిస్టేబుల్, వీళ్ళు ఇద్దరు కూడా ఒకే చోట పనిచేస్తూ ఉంటారట. ఓకేనా? ప్రజెంట్ ఆరోగ్యం బాగాలేదు అని చెప్పి సెలవులో ఉన్నారట. సెలవులో ఉండి ఇంకేం చేశారు, ఈజీగా డబ్బు కావాలి. సో గంజాయికి సంబంధించి గతంలో పట్టుకున్న వాళ్ళతో ఏదో ఒక లింక్లో ఉంటాయి వీళ్ళకి, లేదా గంజాయి ఎక్కడ సాగు చేస్తున్నట్టు వీళ్ళకి ఆల్రెడీ తెలుసు. అలా మొత్తానికి వెళ్ళారు, ఇరవై రెండు కేజీల గంజాయిని కారులో పెట్టుకున్నారు, హైదరాబాద్ వచ్చారు, దొరికిపోయారు, రిమాండ్కి తరలించారు. ఈరోజు ఎర్లీ మార్నింగ్ జరిగింది అది. శుక్రవారం తెల్లవారుజామున balanagar SOT పోలీసులు చెకింగ్లు చేస్తూ ఉంటే ఒక్క కారులో వీళ్ళు కనపడతాం, చెక్ చేస్తే గంజా దొరకటం ఇవన్నీ దొరికాయి. ఎవరింటి అడిగితే కాకినాడ చెందినటువంటి హెడ్ కానిస్టేబుల్ ఒక అతను, ఇంకో కానిస్టేబుల్ ఇంకో అతను. సులభంగా డబ్బు సంపాదించవచ్చు అని చెప్పేసి ఈ మార్గం ఎంచుకున్నారట. ఇప్పుడు కుటుంబ పరిస్థితి ఏంటి? నాకు తెలిసి జాబ్ అయితే ఉండదు, ఖచ్చితంగా డిస్మిస్ అయితే చేస్తారు. సస్పెండ్ కూడా నాకు సస్పెన్షన్ కూడా ఉండదు అనుకోండి, ఎందుకంటే చాలా పెద్ద కేసు ఇది.
సో మీలో ఇంకెవరికైనా ఒక ఐడియా ఉన్నట్టయితే ఇటువంటి కేసులు ఎవరైనా పోలీసులు పట్టుబడితే సస్పెన్షన్ ఉంటుందా, డిస్మిస్ ఉంటుందా, సస్పెన్షన్ ఉంటే ఎన్నాళ్ళు ఉండొచ్చు ఏంటి? ఖచ్చితంగా ఇప్పుడు కోర్టు అయితే వాళ్ళకి జైలు శిక్ష వేసింది, జరిమానా వేస్తారు. వాళ్ళ కుటుంబం పరిస్థితి అంటే తలుచుకుంటే బాధేస్తుంది. ఇక రఘురామకృష్ణ గారు పెట్టిన మెసేజ్ మార్నింగ్ ఆయన ఉద్దేశం ఏంటంటే, ఇదిగో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏం జరుగుతుంది అంటే మనం గతంలో నుంచి ఎప్పుడో అవన్నీ ఇవన్నీ ఎన్నో చూస్తున్నాం కదా, సో ఆయన బట్టి ఇదిగో వీళ్ళు కూడా ఫాలో అవుతున్నారంటే ఆయన వర్షం ఆయన చెప్పుకుంటూ వస్తున్నాడు అని అనుకోవాలేమో. బట్ నాకైతే ఏపీలో ఇదిగో పలానా వ్యవస్థ కరెక్ట్గా ఉంది అంటానికి నాకు తెలిసి అయితే ఏమీ కనిపించట్లేదు. ఎక్కడో చోట ఏ ఒకటి ఇటువంటి కనిపిస్తూనే ఉన్నాయి. మీరు అనొచ్చు పాలకుడు ఎవరైనా సరే ఇటువంటి ఉంటూనే ఉంటాయండి అని చెప్పేసి. ఇటువంటి ఉంటూనే ఉంటాయి కదమ్మా. ఏకంగా పోలీసులు గంజాయి స్మగ్లింగ్ చేస్తూ పక్క రాష్ట్రంలో పట్టుబడిన సందర్భాలు అయితే నాకు తెలిసిన ఎంతవరకు అయితే చూడలే. మరి సజ్జల గారు వచ్చేసి అంటారేమో మా పోలీసులు వేరే ఉన్నారు, ఈ పోలీసులు వేరే అని అంటారేమో. చూద్దాం. ఎంతవరకు అయితే ఏపీ పోలీసులు ఎవరు రెస్పాండ్ అవ్వాలా, ఏపీ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు రెస్పాండ్ అవ్వాలా? వీళ్ళైతే పట్టుబడ్డారు, ఇప్పుడు జైలుకి వెళ్ళక తప్పదు. పాపం వాళ్ళ కుటుంబం అయితే.